ఆకాశవాణి. వీబీ జీ రామ్జీ ఉపాధికి మరింత హామీ, సీనియర్ జర్నలిస్ట్ వీరన్నగారి ఈశ్వరరెడ్డి గారితో సంభాషణ వింటారు. సంభాషించిన వారు ఎస్ శరణ్య, క్యాజువల్ ఎన్ఆర్టీ.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల సంక్షేమం కోసం అనేక పాలసీలను, చట్టాలను తెస్తుంటాయి. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక చట్టం గురించి చర్చ జరుగుతోంది. దేశంలో గత 20 ఏళ్లుగా గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు ఉపాధి కల్పించడానికి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అమల్లో ఉంది. అయితే ఇప్పుడు ఈ చట్టంలో కొన్ని మార్పులను చేస్తూ కేంద్ర ప్రభుత్వం మరొక కొత్త చట్టాన్ని ప్రతిపాదించింది. అందుకోసం వికసిత్ భారత్ రోజ్గార్ అజీవికా హామీ మిషన్ గ్రామీణ బిల్లును తీసుకువచ్చింది. ఇటీవలే ఈ బిల్లు లోక్సభ, రాజ్యసభలలో ఆమోదం పొందింది. దీన్నే మనం సింపుల్గా వీబీజీ రామ్జీ చట్టం అని ప్రస్తావిస్తున్నాం. ఈ కొత్త ప్రతిపాదిత చట్టం ఎలా పనిచేస్తుంది, గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి కూలీలకు, రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, అలాగే గ్రామీణ ఆర్థిక వ్యవస్థను ఇది ఏ విధంగా మరింతగా మెరుగుపరుస్తుంది అనే విషయాలను మనతో పంచుకునేందుకు సీనియర్ జర్నలిస్ట్ శ్రీ వీరన్న గారి ఈశ్వర్ రెడ్డి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన కొత్త చట్టం గురించి అన్ని రాష్ట్రాలలో చర్చ జరుగుతోంది. ఈ వీబీజీ రామ్జీ అంటే ఏంటి, దీని ఉద్దేశం ఏంటండి?
2005వ సంవత్సరంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం యూపీఏ సర్కార్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చారు. అదే పథకం ఇప్పుడు కంటిన్యూ అవుతున్నది. అయితే చేంజెస్ ఏమొచ్చాయంటే అక్కడ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉండేది. Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission పేరు మార్చారు. అయితే ఈ పథకం యొక్క ఉద్దేశం, ఈ చట్టం ఎందుకు తీసుకొచ్చారు అప్పుడు నాటి ప్రభుత్వం అంటే, 2005వ సంవత్సరం ఆ రోజుల్లో పెద్ద ఎత్తున వలస కూలీలు జీవనోపాధి కోసం వలస వెళ్లడం, వేరే వేరే రాష్ట్రాలకు వెళ్లడం, అక్కడ వారికి ఆధార్ కార్డు లేకపోవడం, దాంతోపాటు వలస కూలీలు వెళ్తూ వెళ్తూ దారిలోనే అంటే బాగా అలసట, తినడానికి ఆహారం లేక చనిపోవడం, అంటే దేశం ఆ విధంగా చాలా ఘోరమైన పరిస్థితి ఉండేది. అంటే ఆ రోజుల్లో కరువు కాటకాలు కూడా ఎక్కువ ఉండేది. ఈ ప్రభావం అంతా కూడా వలస కూలీల మీద పడేది. అప్పర్ క్లాసెస్, మిడిల్ క్లాసెస్ పైన కాకుండా ఈ వలస కూలీలకు మెయిన్గా గ్రామాల్లో ఉండే వాళ్ళకి ఇబ్బంది కలిగేది. అప్పటి ప్రభుత్వం ఏం చేసిందంటే 2005 సంవత్సరంలో కూలీలకు అందరికి కూడా వాళ్ళకి జీవనోపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఒక పథకాన్ని తీసుకొచ్చారు. అదే జాతీయ గ్రామీణ పథకం. దీని ద్వారా ఇంకా మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో ఇప్పుడున్న ప్రభుత్వము కొత్తగా ఈ పథకాన్ని తీసుకొచ్చారు.
అయితే ఇప్పుడు తెచ్చిన ఈ కొత్త సిస్టమ్ ఏదైతే ఉందో ఇది ఎంజీఎన్ఆర్ఈజీఏకి కొనసాగింపు అనుకోవచ్చా అండి?
తప్పనిసరిగా అండి. పేరు మార్చారు. పేరు మార్చడం వల్ల సాధారణంగా ఏం జరుగుతుంటుందంటే ప్రభుత్వాలు మారినప్పుడు పాత ప్రభుత్వం అమలు చేసిన వాటిలో మంచిగా ఉన్న వాటిని కొనసాగిస్తారు. కాకపోతే ఏం చేస్తారంటే వారికి అనుకూలంగా ఉండే పేర్లను మార్చుకోవడం అనేది జరుగుతుంటుంది. చాలా ఉంటాయి ఇప్పటికీ. ఉదాహరణకి కూడా మనకు ఎన్నో చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కొనసాగిస్తారు ఏ పథకాన్ని అయినా కానీ.
అయితే ఇప్పుడు ఈ కొత్త ప్రతిపాదిత చట్టం ఏదైతే ఉందో ఇది ఎంజీఎన్ఆర్ఈజీఏ కంటే ఏ రకంగా భిన్నంగా మనం దాన్ని అర్థం చేసుకోవచ్చు? అలాగే ఇది గ్రామీణ ఆర్థిక వ్యవస్థను మరింతగా ఎలా మెరుగుపరుస్తుంది?
చాలా మంది ఏమంటారంటే పథకం మార్చేశారు అంటారు. కాదు, పథకాన్ని మెరుగులు దిద్దారు. ఏ విధంగా మెరుగులు దిద్దారు అంటే గతంలో అంటే యూపీఏ సర్కార్ హయాంలో వలస ఈ కూలీలకు 100 రోజుల కోసం మాత్రమే ఉపాధి కల్పించేవారు. ఆ తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ రోజులను పెంచింది. 100 రోజుల నుంచి 125 రోజుల కోసం పెంచడం జరిగింది. ఇది పెంచడం వల్ల మేలు జరిగినట్టే కాదు, కూలీలకు పేరు మార్పు వల్ల కాదు ఇంపార్టెంట్. మనకు కావాల్సింది ఏంది, కూలీలకు ఎక్కువ రోజులు కూడా ఉపాధి లభించే విధంగా మార్పులు తీసుకొచ్చారనేది గమనించాలి.
ఆల్రెడీ ఉన్న ఉపాధి హామీ చట్టం ఏదైతే ఉందో దాని కింద ఉపాధి కూలీలను గుంతలు తవ్వించడం లేదంటే మొక్కలు నాటించడం వంటి పనులు చేస్తున్నారు కదా. మరి ఇప్పుడు తెచ్చిన ఈ కొత్త సిస్టమ్ ద్వారా ఎలాంటి పనులని కల్పిస్తున్నారు? యాసెట్స్ క్రియేషన్ అని కూడా మాట్లాడారు. ఎలాంటి యాసెట్స్ ని క్రియేట్ చేయబోతున్నారు?
గ్రామీణ వ్యవస్థను మొత్తం కూడా సమూలంగా మార్చాలన్నది ప్రధాని నరేంద్ర మోదీ గారి ఉద్దేశం. ఈ పథకంలో కూలీలకు ఉపాధి కల్పించడంతో పాటు అనేక పనులు వాళ్ళతో చేయించడం, మీరు చెప్పినట్టు గుంతలు తవ్వించడమే కాకుండా రోడ్లు, తర్వాత ఇరిగేషన్ సిస్టమ్, వీటన్నిటిలో కూడా వీళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళకు ఉపాధి కల్పించినట్లు అవుతుంది. దాని ద్వారా డెవలప్మెంట్ యాక్టివిటీ కూడా పెరుగుతుంది. అంటే గ్రామీణ వ్యవస్థను కూడా మెరుగుపరచడానికి అవకాశం లభిస్తుంది.
ఇప్పుడు అమలవుతున్న పథకంలో 100% నిధులని కేంద్రమే కేటాయిస్తోంది. మరి ఇప్పుడు తీసుకొచ్చే ఈ కొత్త ప్రతిపాదిత చట్టం ఏదైతే ఉందో దానిలో కేంద్ర రాష్ట్రాల నిధుల నిష్పత్తి ఎలా ఉండబోతోంది? దీనివల్ల రాష్ట్రాల మీద ఏమైనా భారం పడుతుందా? అది మళ్ళీ అలాగే నిధుల దుర్వినియోగాన్ని ఈ కొత్త చట్టం ఎలా ఆపుతుంది?
శరణ్య గారు, మీరు అడిగిన ప్రశ్న ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలకు మింగుడు పడడం లేదు. అందుకే చాలా రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి అనేదాన్ని గతంలో 2005వ సంవత్సరం నుంచి 2025వ సంవత్సరం వరకు, అంటే దాదాపు 20 సంవత్సరాలు ఈ పథకం కూడా 100% నిధులు కేంద్ర ప్రభుత్వమే ఇచ్చేది. దాంతో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా హ్యాపీగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ మీద ఏం బర్డెన్ పడట్లేదు కదా. ఇప్పుడు వచ్చిన చిక్కు ఏంటంటే వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మేము 60% వాటా ఇస్తాము, రిమైనింగ్ 40% మీరు భరించండి అని అన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే ఈ పథకం మంచిగా సాఫీగా జరగాలి, రాష్ట్రాలు కూడా బాధ్యత వహించాలి కదా. కూలీలను ఆదుకోవాలి అంటే కేంద్రం ఒకటే కాదు కదా.
మీరు కూడా బాధ్యత తీసుకోండి అని వాళ్ళకు కూడా 40% ఫిక్స్ చేశారు. దీంతో 40% ఇవ్వలేక ఇప్పుడు అనేక రాష్ట్రాలు కూడా గగ్గోలు పెడుతున్నాయి, ఈ పథకం ఏంది మార్చేశారని గోల పెడుతున్నారు. నిజంగా అసలు పథకము మార్చలేదు, కేంద్రం ఏంటంటే మీ మీద కూడా బాధ్యత ఉండాలని ఒక 40% ఇంక్లూడ్ చేయమన్నారు. అయితే ఎవరైతే 40% రాష్ట్ర ప్రభుత్వాలు కట్టలేని పరిస్థితి వస్తుందో ఆ రాష్ట్రంలో ఆ ప్రభుత్వం ప్రజల ముందు దోషి నిలబడాల్సి వస్తుంది. వలస కూలీలే కాదు, మామూలు కూలీలు అందరి దగ్గర కూడా ఈ పథకంని కంటిన్యూ చేయాలి అంటే రాష్ట్ర ప్రభుత్వము 40% నిధులు ఇవ్వలేదనుకోండి, ఉదాహరణకి ఇవ్వకపోతే ఆ ప్రభుత్వానికి కేంద్రం 60% నిధులు విడుదల చేయదు. అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎవరు దోషి నిలబడతారు? అప్పుడు అల్టిమేట్గా జరిగేది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వమే కాదు. అంటే కేంద్రం ఉద్దేశం అది కాదు. కేంద్ర ప్రభుత్వం ఏమంటుందంటే మేమే కాదు బాధ్యత తీసుకోవాలి, మీరు కూడా తీసుకోండి బాధ్యత, మేము 60% ఇస్తున్నాం కదా, రిమైనింగ్ 40% మీరు భరించండి అని అంటున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కనుక నిధులు విడుదల చేయకపోతే ఆయా పథకాలు ఆగిపోతాయి. ఉదాహరణకి మనము SC, ST, BC అంటే పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్స్ సంబంధించిన కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుంది. అయితే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా ఉంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయలేదనుకోండి, ఈ పథకం ఆటోమేటిక్గా ఆగిపోయిన సందర్భాలు ఉన్నాయి. పంజాబ్లో ఇదే జరిగింది. ఈ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోతే అక్కడ యూత్ అంతా కూడా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారు. అల్టిమేట్గా ఈ ఒక్క పథకం నిలిచిపోవడం వల్ల పంజాబ్లో అప్పటి ప్రభుత్వం ఓడిపోయింది. సో అంత ఎఫెక్ట్ ఉంటుంది. మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం యొక్క మంచి ఉద్దేశాన్ని, ముఖ్య ఉద్దేశాన్ని మనం గమనించాల్సింది. మేము 60% నిధులు కేటాయిస్తున్నాము, రిమైనింగ్ 40% మీరు నిధులు విడుదల చేయండి, అప్పుడు సక్సెస్ఫుల్గా అవుతుంది, మీరు కూడా బాధ్యత తీసుకోండి అనేది ఉద్దేశం తప్ప ఈ పేరు మార్చారు అనేది ఇంపార్టెంట్ కాదు. స్కీమ్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తే అసలు 100% కూలీలు కూడా హ్యాపీగా ఉంటారు, వాళ్ళకు కూడా ఉపాధి లభిస్తుంది. 100 డేస్ నుంచి 125 డేస్కి మార్చారు, అది కూడా వాళ్ళకు ఉపయోగపడుతుంది.
ఇందులో మనం గమనిస్తే అగ్రి బ్రేక్ అనే ఒక కొత్త అంశాన్ని మాట్లాడారు. అసలు ఈ అగ్రి బ్రేక్ అంటే ఏంటి? ఇది రైతులు అలాగే ఉపాధి కూలీలకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటారు?
అంటే కూలీలు ఈ పథకం వచ్చిన తర్వాత రైతులకు కూలీలు రావట్లేదు, రైతులు చాలా ఆందోళనగా ఉన్నారు. రైతుల కోసం కూడా ఈ కూలీలు అంటే రైతుల దగ్గర కూడా వర్క్ చేసేందుకు కూలీలంతా కూడా వెళ్ళి వాళ్ళతో పాటు వర్క్ చేసి దాని ద్వారా కూడా ఉపాధి పొందడానికి ఉపయోగపడే విధంగా స్కీమ్లో ఇంక్లూడ్ చేశారు దాన్ని.
అంటే అగ్రి బ్రేక్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది?
అదే ఈ టోటల్ 125 డేస్లోనే అగ్రి బ్రేక్.
ఈ ప్రతిపాదిత చట్టంలో పారదర్శకత ఎలా ఉండబోతోంది? అంటే దానికోసం ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
పారదర్శకత లేకపోతే మధ్య దళారీలు డబ్బులు కొట్టేస్తారు. ఉపాధి పథకం కింద ఇంతమంది కూలీలు ఈరోజు వర్క్ చేశారు అని చెప్పేసి వాళ్ళు తప్పుడు లెక్కలు రాసుకొని మధ్యలో డబ్బులు దళారీలు కొట్టేసే అవకాశం ఉంది. కాబట్టి కేంద్రం తీసుకొచ్చిన యాక్ట్లో ఏమని పెట్టారంటే ఒక స్టీరింగ్ కమిటీస్ అపాయింట్ చేశారు. స్టీరింగ్ కమిటీస్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో కూడిన ఒక స్టీరింగ్ కమిటీ ఉంటుంది. ఈ స్టీరింగ్ కమిటీ ఆధ్వర్యంలోనే ఈ మామూలు కూలీలందరికీ కూడా డబ్బులు కేటాయించడము, వాళ్ళకి నిధులు ఇవ్వడము అవి జరుగుతూ ఉంటుంది. అంటే ఫ్రాడ్ లేకుండా ఉండాలనే ఉద్దేశంతో స్టీరింగ్ కమిటీ తీసుకొచ్చారు. అంటే ఇది ఒక పారదర్శకంగా జరగాలి, స్కీమ్ అనేది పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో స్టీరింగ్ కమిటీ అపాయింట్ చేశారు. మంచిదే కదా. అంటే కేంద్రము ఉంటుంది, ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, ఇదే అధికారులతో కమిటీ కాబట్టి మధ్య దళారులకు అవకాశం లేకుండా ఉండడానికి, పారదర్శకంగా ఉండడానికి తీసుకొచ్చిన కమిటీ ఇది. స్టీరింగ్ కమిటీ వాళ్ళకు కూడా కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. అంటే ఎటువంటి గైడ్ లైన్స్ అంటే ఎంతమంది వచ్చారు, ఫిజికల్గా కూలీలు వర్క్ చేయడమే కాకుండా సమ్ టైమ్స్ మిషనరీ కూడా వాడాల్సి వస్తుంది. ఇంతకుముందు తవ్వేవాళ్ళు, ఇప్పుడేమో వీటితో తవ్వేస్తున్నారు కదండి. అట్లా రకరకాలుగా ఏవైనా కానీ పెద్ద పెద్ద కొండలు, బండరాళ్ళు పలగొట్టాలి అని అంటే కొన్ని బ్లాస్ట్ చేసి పలగొడుతున్నారు. అటువంటివి కూడా మీరు ఉపయోగించడానికి ఈ గైడ్ లైన్స్లో ఇవన్నీ ఇంక్లూడ్ చేశారు. సో మొత్తం పారదర్శకంగా ఉండడానికి ఒక స్టీరింగ్ కమిటీ వేయడం మంచిదే.
ప్రస్తుతం గమనిస్తే దేశంలో సామాజిక భద్రత మీద కూడా చాలా చర్చ జరుగుతోంది కదా! అలాంటప్పుడు సామాజిక భద్రతను కల్పించడంలో ఎలాంటి ప్రపోజల్స్ ఉన్నాయి? అంటే ఈ కొత్త సిస్టమ్ ఏ విధంగా సామాజిక భద్రతను కల్పిస్తుంది?
సామాజిక భద్రత కల్పించాలనే ఉద్దేశంతోనే తీసుకొచ్చిన సవరణ ఇది. గతంలో ఉన్నప్పటికీ దీంట్లో ఇంకా మెరుగుపరుస్తూ సామాజిక భద్రత అంటే అందరినీ కూడా ఇంక్లూడ్ చేసి ఒక కూలీనే కాకుండా ఇంకా ఇతర రైతులు కూడా కొంతమంది ఖాళీగా ఉన్నారు, వాళ్ళు కూడా జాయిన్ అయ్యి పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారు.
ఇప్పుడు ఈ చట్టం బావుందని, అలాగే ఇది గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బాగుపరుస్తుందని, అలాగే ఇందులో పారదర్శకత కూడా ఉందని చెప్తున్నారు కదా! మరి ఇలాంటప్పుడు దీని పట్ల ఎందుకు ఇంకా అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి?
ఒకటండి, ఇక్కడ Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission bill 2025 దీంట్లో వాళ్ళకు అభ్యంతరకరంగా కనిపిస్తున్నది ఏంటంటే మహాత్మా గాంధీ, అయ్యో మహాత్ముడు మన దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మహాత్మాని పేరే తీసేశారు, తీసుకొచ్చి మళ్ళీ మధ్యలో జీ రామ్జీ అని పెడుతున్నారు, అంటే రాముని పేరు మేము పలకాలా అనే ఒక భావన అనేది వాళ్ళలో వస్తున్నది. నిజంగా చెప్పాలంటే అసలు మహాత్మా గాంధీ అనే పేరు మాత్రమే తీసేశారు తప్ప మొత్తం స్కీమ్ను మార్చలే అనేది ఒకటి మీరు గమనించాలి. అండ్ కేంద్రంలోని మంత్రులు కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, మహాత్ముని మేము ఎప్పుడూ అగౌరవపరచలేము. మేము ఉదాహరణకి మహాత్మా గాంధీ జయంతిని మీకంటే మేము ఎక్కువ గ్రాండ్గా చేస్తున్నాము, స్వచ్ఛ అభియాన్ దినోత్సవంగానే మేము జరుపుకుంటున్నాము, అది మాకు గాంధీ గారి పట్ల ఉన్న గౌరవము. జీరామ్జీ అనేది టోటల్గా ఒక అబ్రివేషన్. అది అంటే అందరూ జీరామ్జీ అని అంటే అదేదో ఇబ్బంది పడాలి అని కాదు. అంటే రాముని పేరు మేము ఎందుకు తెల్ల, ఇప్పుడు చాలా ఉంటాయి. మనం ఇక్రిసాట్ అంటున్నాం, క్రీడా అంటాం, దానికి అబ్రివేషన్ ఉంది కండి. క్రీడ అంటే Central Research Institute of Dryland Agriculture. అట్లనే జీరామ్జీకి కూడా అబ్రివేషన్ ఏంది? విబి అంటే వికాస్ భారత్, రామ్జీ అంటే Guarantee for Rozgar and Ajeevika Mission. ఇట్లా ఒక అబ్రివేషన్ని విడదీస్తే జీరామ్జీ అవుతున్నది. దాని గురించి మనం పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక విపక్షాల నుంచి ఒక అభ్యంతరాలు ఎందుకు వ్యక్తమవుతున్నాయి ఏంటంటే, పథకాన్ని మీరు అనవసరంగా మార్చారు, పథకాన్ని ఎత్తేస్తున్నారు అనేది. స్టార్టింగ్లో కూడా నేను ఒక మాట చెప్పాను, ఏమనంటే రాష్ట్ర ప్రభుత్వాలకు కలుగుతున్న ఇబ్బంది ఏంటంటే వాళ్ళు 40% వాటా కల్పించాలి. 20 సంవత్సరాలుగా ఎవరు వాటా కట్టట్లే కాబట్టి కేంద్రమే పూర్తిగా భరిస్తున్నది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగలేదు. ఇప్పుడు 40% వాటా కట్టాల్సి రావడంతో మేము ఒకవేళ వాటా ఇవ్వకపోతే ఈ పథకాన్ని కేంద్రం నిలిపివేస్తుందేమో, వీళ్ళు వాటా 40% కట్టకపోతే కేంద్రం నిధులు విడుదల చేయదు, ఇంకా రిమైనింగ్ 60% విడుదల చేయదు. అట్లా పథకం ఎక్కడ అయిపోతుందో, మేం బ్లేమ్ అవుతామేమో అనే బాధ తప్ప అది డైరెక్ట్ చెప్పలేక పేరు మార్చారు కానీ విపక్షాలన్నీ ఇవాళ గొడవ చేస్తున్నాయి. వాళ్ళకు వీటి మీద అనుమానాలు. అయితే కేంద్రం కూడా సిద్ధంగా ఉంది ఈ విషయంలో, వాళ్ళకున్న అనుమానాన్ని తీర్చడానికి అన్ని చోట్ల కూడా చెప్తూనే ఉన్నారు. పార్లమెంట్లో కూడా క్లారిఫికేషన్స్ ఇచ్చారు, మినిస్టర్స్ క్లారిఫికేషన్స్ ఇచ్చారు. ఇంకా అఖిలపక్ష సమావేశంలో కూడా క్లారిఫై చేయడానికి కూడా కేంద్రం సిద్ధంగా ఉంది. దీంట్లో అనుమానాలు అవసరం లేదు. విపక్షాలు ఏదున్నా కానీ ప్రభుత్వాన్ని అడగవచ్చు, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు క్లారిఫికేషన్స్ ఇవ్వడానికి.
ధన్యవాదాలండి. కేంద్రం ఇటీవల తెచ్చిన విబిజీ రామ్జీ ప్రతిపాదిత చట్టం గ్రామీణ ఆర్థిక వ్యవస్థను మరింతగా మెరుగుపరుస్తుందని, అందులో ఎలాంటి సందేహం లేదని, గతంలో ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా ఈ కొత్త ప్రతిపాదిత చట్టంలో కొన్ని ప్రావిజన్స్ ఉన్నాయని సీనియర్ జర్నలిస్ట్ వీరన్న గారి ఈశ్వరెడ్డి గారు మా శ్రోతలతో పంచుకున్నారు. ధన్యవాదాలండి. అలాగే మరిన్ని అంశాల్ని వచ్చే కార్యక్రమాల్లో తెలుసుకుందాం. ధన్యవాదాలు.
మీరింతవరకు వీబీ జీ రామ్జీ ఉపాధికి మరింత హామీ సీనియర్ జర్నలిస్ట్ వీరన్న గారి ఈశ్వరరెడ్డి గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు ఎస్ శరణ్య, క్యాజువల్ ఎన్ఆర్టీ. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.